ఒక చిన్న పల్లెటూరులో లియో అనే అబ్బాయి ఉండేటోడు. వాడి ఊరు చుట్టూ పెద్ద పెద్ద కొండలు, దట్టమైన అడవి ఉండేది. లియోకు చిన్నప్పటి నుంచి పక్షుల ఈకలు ఏరుకోవడం అంటే చాలా ఇష్టం. వాడు రోజు అడవిలోకి పోయి రకరకాల ఈకలు ఏరుకొని వచ్చేటోడు. వాడి దగ్గరున్న ఈకలలో ఒకరోజు జలపాతం దగ్గర దొరికిన నీలిరంగు ఈక అంటే చాలా ఇష్టం. దానిలో ఏదో పవర్ ఉందని గట్టిగా నమ్మేటోడు. అది తనని ఏదైనా ఆపద నుంచి కాపాడుతుందని అనుకునేవాడు. అయితే ఏమైందంటే, ఆసారి ఎండలు ఎక్కువైపోయి ఊళ్ళోని బావిలో నీళ్లు మొత్తం ఎండిపోయాయి. ప్రజలందరూ టెన్షన్ పడుతూ నీళ్ల కోసం చాలా ఇబ్బంది పడ్డారు. అప్పుడు వాడి అమ్మ, "కొండపై ఒక రహస్యమైన నీటి బుగ్గ ఉంది. దాని నుండి మన బావిలోకి నీళ్లు వస్తాయిరా. కాని ఆ దారి చాలా ప్రమాదకరం. చాలా ధైర్యం ఉన్నోళ్లు మాత్రమే దాన్ని కనిపెట్టగలరు" అని చెప్పింది. ఆ మాట వినగానే లియోకు కొంచెం భయమేసింది. కానీ దాహంతో ఉన్న జంతువులను, బాధపడుతున్న గ్రామస్తులను చూసి ధైర్యం తెచ్చుకున్నాడు. తన నీలి ఈకను పట్టుకుని, ఒక బ్యాగ్లో రొట్టెలు, నీళ్లు తీసుకుని కొండవైపు బయలుదేరాడు. దారి చాలా కష్టం. ఎండ బాగా ఉంది. రాళ్ళు బలంగా ఉన్నాయి. అడవిలో వింత శబ్దాలు వస్తున్నాయి. అతనికి చాలా భయమేసింది. వెనక్కి పోదామని కూడా అనుకున్నాడు. కానీ ప్రతిసారి ఆ నీలి ఈకను చూసుకొని, "నేను ధైర్యంగా ఉండాలి" అని అనుకుని ముందుకు నడిచాడు. చాలా దూరం నడిచాక ఒక పెద్ద జలపాతం వెనక గుహ కనిపించింది. లోపలికి పోగానే అక్కడ గాలి చల్లగా, ఫ్రెష్గా ఉంది. ఒక మెరిసిపోతున్న అందమైన నీటి బుగ్గ కనిపించింది. దాని నీళ్లు చాలా స్వచ్ఛంగా, ప్రకాశవంతంగా ఉన్నాయి. వాడు తన బాటిల్లో నీళ్లు నింపుతుండగా ఆ నీలి ఈక జారి బుగ్గలో పడిపోయింది. అంతే, ఆ నీటి బుగ్గ మరింత మెరిసిపోయింది. ఆ నీళ్లలో నుండి ఒక మంచి పాట వినిపించడం మొదలైంది. ఆ తర్వాత లియో బాటిల్లో నీళ్లు తీసుకొని పరిగెత్తుకుంటూ ఊరికొచ్చాడు. ఆ నీళ్లు అందరికీ పంచిచ్చాడు. ఆ రోజు నుండి ఊళ్ళోని బావిలో నీళ్లు ఎప్పుడూ ఎండిపోలేదు. లియో అందరికీ ఒక హీరోగా మారిపోయాడు. ఎప్పుడైనా భయమేసినా ఆ నీలి ఈక కొండ మీద చూపించిన ధైర్యం గుర్తుకొచ్చేది. ఆ ధైర్యమే తనకి నిజమైన శక్తి అని లియో అర్థం చేసుకున్నాడు.